ఆది కాండము 32వ అధ్యాయము 26లో చదువుదాం.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా, అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను అని అడగగా, అతడు యాకోబు అని చెప్పెను.
తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. నీ పేరేమని అడగగా అతడు యాకోబని చెప్పెను.
అప్పుడు ఆయన నీవు దేవునితో
అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాను.
మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు గాని యాకోబు అనబడదని చెప్పెను.
అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమని, అందుకు ఆయన నీవు ఎందు నిమిత్తం నా పేరు అడిగితివని చెప్పినప్పుడు అందుకు అక్కడ అతనిని ఆశీర్వదించెను.
అక్కడ ఆశీర్వదించెను.
ఇశ్రాయేలుని ఆశీర్వదించాడు. ఆ యొక్క ఆశీర్వాదము మరి ఎలా వచ్చింది అంటే మనం అర్థం చేసుకోవాలండి. పోరాడి గెలిచాడు ఎవరు? యాకోబు. మన జీవితంలో మన కుటుంబంలో కూడా ఆశీర్వాదాలు కావాలనుకుంటాం ఫ్రీగా. అయితే మనం ఈ రోజు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యాకోబు పోరాడి తన వంశం అంతటికి తరతరాలకు సరిపోయే ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఎప్పుడు ఉండేటట్లుగా పోరాడి మరి విజయం సాధించే ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అట్టి ఆశీర్వాదము, ఆ రోజు పొందుకున్న ఆశీర్వాదము ఎప్పటికీ కూడా ఎవరు కూడా దాన్ని చూసారా? ఆ రోజు ఎంత పోరాడాడో, ఏ రీతిగా ఆశీర్వాదము పొందుకున్నాడో మనం అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి మనము కూడా దేవునితోటి అలా పోరాడి, అలాంటి పోరాటం మనం కూడా పోరాడాలి. ఎందుకంటే మన కుటుంబాల్లో ఆశీర్వాదాలు ఉండకపోవచ్చు అనుకుంటున్నా ఉన్నాయని కదా, గుడ్డి గుడ్డిగా నమ్ముతున్నామేమో. ఇంకా దేవుడు ఆశీర్వాదాలు ఎంతో ఉంటాయి, ఇంకా రావాల్సినవి. ఈ రోజు ఏదో తిన్నావా అయిపోయిందా అంటే అదే ఆశీర్వాదం కాదు. ఇంకా దేవుడు ఎంతగానో నిన్ను జనం ఆకాశ నక్షత్రాలు ఎలా ఉంటాయో అలా నిన్ను చేస్తానని అబ్రహాముకు ఎలా వాగ్దానం ఇచ్చాడు, అది మన జీవితంలో కూడా ఇంకా గొప్పగా గ్రేట్ గా ఇంకా చేసేవి ఎన్నో ఉంటాయి. కాబట్టి మనము కూడా ఏం చేయాలంటే యాకోబు ఎలా పోరాడి అతడు ఎంతగా ఆశీర్వాదం పొందుకున్నది, ఎల్లవేళలా ఆశీర్వాదాన్ని ఎవరు కూడా దొంగిలించకుండా, మరలా ఆశీర్వాదాన్ని ఎవరు కూడా శపించకుండా, ఎంత స్టాండర్డ్ గా అర్థమైందని యుద్ధం చేసి ఫైటింగ్ చేసి పోరాడి గాయము తిని, చూసారా గాయము కూడా తిన్నాడు. దెబ్బ తగిలిందా లేదని తొడగుడ్డికి ఇక్కడ కాలుకి దెబ్బ కూడా తగిలింది యాకోబుకి. అంతగా పోరాడాడు ఆశీర్వాదాల కొరకు. అలాంటి పోరాటం వలన పొందుకున్న ఆశీర్వాదాలను ఎవరు కూడా మార్చడానికి, ఎవరు కూడా మరలా శపించడానికి, ఎవరు కూడా వాటిని దూరం చేయడానికి వీలు లేకుండా, ఎవరు కూడా చెయ్యి పెట్టడానికి వీలు లేకుండా అలాంటి ఆశీర్వాదాలు యాకోబు ఆనాడు పోరాడి పొందుకున్నాడు కాబట్టి అదే మాటను ఇక్కడ బిలాముతో దేవుడు చెప్తున్నాడు. నేను ఆశీర్వదించిన వారు వాళ్ళు, కాబట్టి నువ్వు వారిని శపించడానికి లేదు, వారిని ముట్టడానికి లేదు, వారిని ఏమి కూడా నువ్వు చేయడానికి నీకు అధికారము లేదు. నేను చెప్పిందే నువ్వు చెప్పు, నువ్వు చెప్పింది నేను చెప్పింది చెప్పుకొని నువ్వు సొంతంగా వేరే ఏది కూడా చెప్పడానికి వీల్లేదు. ఈ రోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యాకోబు ఎలా పోరాడాడో, ఎలా దెబ్బలు తిన్నాడో అర్థమైందా? దేవుని కోసం పోరాడాలి, ఫైటింగ్ చేయాలి. ఒంటరిగా పోరాడాడు, అందరినీ పంపించేశాడు, కుటుంబాన్ని అంతా కూడా ముందు పంపించి ఒంటరిగా. ఎందుకంటే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకొనే పోతా అనుకున్నాడు కదా. ఒంటరి పోరాటం పోరాడాడు, ఒంటరిగా ఉన్నాడు. దేవుడు కనపడేంత, దేవుడు ఆశీర్వదించేంత వరకు పెనుగులాడి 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 ఏం చేశాడండి? పెనుగులాడే అనుభవం మనకు కావాలి. మన కుటుంబాలకు ఆశీర్వాదాలు కావాలంటే మన దేవునితో పోరాడే అనుభవం కావాలి పొందుకునేంత వరకు. ఎందుకంటే అది ఒక్కసారి మనం పొందుకున్నామంటే ఇక పోదు కాబట్టి అంత స్టాండర్డ్ గా మన జీవితాలకు ఉంటది. కాబట్టి మనం కూడా ఇలాంటి వాగ్దానం పొందుకోవాలి. యాకోబుకి ఇచ్చిన వాగ్దానం దేవుడు నాకు కూడా ఇచ్చాడు, నాతోటి కూడా మాట్లాడాడు దేవుడు. నేను కూడా యాకోబు లాగా యుద్ధం చేసా, ఫైటింగ్ చేసా, పోరాడా, పెనుగులాడా, మరి అలాంటి ఆశీర్వాదం దేవుడు నాకు కూడా ఇచ్చాడు అని గట్టిగా నిలబడి మనం సాక్ష్యం చెప్పే అనుభవంలో ఉండాలండి. మనం మన కుటుంబాలకి ఏదో వాక్యం చెప్పి ప్రార్థన చేసి వెళ్ళిపోతే ఆశీర్వాదము వస్తుందా అండి? దానికి తగ్గట్టుగా మనం ఏం చేయాలి? పొందుకోవాలి. మనం కూడా దానికి తగ్గట్టుగా మనము రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకుంటేనే మనం అది పొందుకోలేదు. సార్ రిసీవ్ చేసుకోకుండా ఉన్నట్లయితే, చెప్పిన మాట వినకుండా ఒకటి చెప్తుంటే ఒకటి చేస్తా ఉంటే ఏమైనా ఉంటుందా ప్రయోజనం? ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సంఘ బిడ్డలైన వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది, కుటుంబ ఆశీర్వాదాలు రావాలంటే పెనుగులాడాలి, పోరాడాలి, దేవుని దగ్గర పొందుకునేంత వరకు విడిచిపెట్టకూడదు. ఏం చేస్తారు? ఒక వారం వస్తే ఇంకో వారము మందిరానికి రారు, ఈ రోజు వస్తే మళ్ళా రేపు డుమ్మాలు కొడతా ఉంటారు. అంటే కంటిన్యూగా రావాలనేది ఎందుకు అంటే, ఏదో వస్తే ఇక్కడ ప్రార్థన నడిస్తే అందరూ ఉండాలి, ఏదో గుంపు కనపడాలనే ఉద్దేశం కాదు. అక్కడ మనం దేవునితో పోరాడే అనుభవం అన్నమాట ఇది, దేవునితో పెనుగులాడే అనుభవం అన్నమాట. ఆశీర్వాదాలు ఇచ్చేంత వరకు కూడా మనం విడిచిపెట్టేదే లేదు, పెనుగులాడుతూనే ఉంటాం. రాత్రంతా నిద్రపోకుండా, మరి రాత్రంతా కూడా తెల్లవారేంత వరకు కూడా కన్ను ముయ్యకుండా, కన్ను రెప్ప కొట్టకుండా, కన్ను కునుకు రాకుండా పోరాడుతూనే ఉన్నాడండి. మనం కూడా కునుకు రానియొద్దు కంటికి. కునుకంటే నిజంగా నిద్రపోవద్దని కాదు, అర్థమైందండి? ఎప్పుడు మనోనేత్రములు తెరుచుకొని ఆయనను చూస్తూ ఆయన యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకునేటట్లుగా మన కోసం, మన కుటుంబాల కోసం యాకోబు అతని కుటుంబం కోసం ఎంతగా పోరాడాడు. ఎందుకంటే అతని కుటుంబానిపై ఏ హాని కూడా రాకూడదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్తున్నాడు? అన్నను మోసం చేసి వచ్చాడు కాబట్టి అన్న దగ్గరికి వెళ్తున్నప్పుడు అన్న కోపం వస్తే అందరినీ కూడా మమ్మల్ని చంపేస్తాడు. ఒక సందర్భంలో మనం చూసుకున్నట్లయితే ప్రాణాపాయ పరిస్థితుల్లోకి వెళ్తున్నాడు భయంతో కదండి. ఆపద నుండి తప్పించబడాలంటే ఏం కావాలి?
కదా. దేవుడు తోడుండాలి, దేవుడు ఆశీర్వాదం కావాలి. మనం కూడా ఈ లోకంలో ఆపదలోనే ఉంటున్నాం. ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా అలాంటి స్థితిలో ఉంటున్నాయి. బయట అడుగు పెట్టామంటే ఆపద, బయట ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, మనం మన కుటుంబం కోసం యాకోబులాగా కంటికి కునుకు రాకుండా మెలకువతో ఉండి ప్రార్థనలు చేస్తూ ఆశీర్వాదాలు పొందుకునేంత అనుభవంలో, పోరాడే అనుభవంలో, పెనుగులాడే అనుభవంలో అవి మనము ఒక్కసారి పొందుకున్నామంటే ఈ రోజు నువ్వు పొందుకున్న అనుభవం ఆశీర్వాదము ఎప్పటి వరకు ఉంటదండి చెప్పండి? ఇంకా తరతరాలకు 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 అది ఉంటూనే ఉంటది. తర్వాత నీ ఫ్యామిలీ ఎవరు కూడా వేలు పెట్టడానికి మన ఆత్మీయత, మన విశ్వాసం, మన భక్తి అంతా స్టాండర్డ్ గా ఉండాలి. అది మనం చాలా ప్రాముఖ్యంగా నేర్చుకోవాలి. అలాంటి ఆశీర్వాదాలు మనం కూడా పొందుకోవాలి. పై పై ఆశీర్వాదాలు కాదండి, ఏదో ఈ రోజు వచ్చింది మళ్ళీ రేపు ఒట్టిదే అన్నట్టుగా కాదు. మన ఆశీర్వాదాలు ఎలా ఉంటాయంటే సమృద్ధికరమైన ఆశీర్వాదాలు మన జీవితంలో.